నలుగురు మంత్రులు ఔట్, నలుగురు మంత్రులు ఔట్. ఏమని? పనితీరు సరిగా లేని మినిస్టర్లపై వేటు అంటూ స్థానికం తర్వాత మరోసారి కేబినెట్ ప్రక్షాళన. మంత్రివర్గంలో ప్రస్తుతం 2 ఖాళీలు ఉన్నాయి, 2 ఖాళీలు, కానీ నలుగురు లేపడేస్తారట. ఇది చాలా ఇంట్రెస్టింగ్ చూడుర్రి మీరు, ఎందుకంటే వీళ్ళకి తిక్క వేస్తుంది, ప్రజలంతా తిడుతుండ్రు, ప్రభుత్వం చక్కగా నడుస్తలేదు, ఈ ఉన్నోళ్ళంతా సోమరిపోతులు అయిపోయారు, మనుదిన పాములు లెక్క అయిపోయారు, ఎవ్వరు చక్కగా పని చేస్తలేరు. వాళ్ళకి ఎట్లా పైసలు రావాలనో ఆ కమిషన్ల మీద, వాటాల మీద భూములు ఎట్లా తీసుకోవాలి, లేకపోతే ప్రభుత్వం నుంచి చేపించే పనులకి ఎట్లా కమిషన్లు నొక్కాలి, ఏ సంతకాలకి ఎంతెంత అమౌంట్ ఫిక్స్ చేయాలి, ఈ పనులలో ఉన్నారు వాళ్ళు. పక్కా ఈ పనులలో ఉన్నారు. ఇక ఇంకా చాలా ఉన్నాయి లోపల, ట్రాన్స్ఫర్ల కోసానికి, పదోన్నతుల కోసానికి, ప్రమోషన్ల కోసానికి రెఫరెన్స్లు చేసి నడిపిస్తున్న కథ అయితే ఇది సీఎం రేవంత్ రెడ్డి కోటరీలో దునియా ఉన్నది. అది రోహిన్ రెడ్డియా, ఫైమా, ఇంకోరా ఇంకోరా అదంతా కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం పంచాయతీలు. మనం ఎక్కువ వాటి జోలికి పోకుండా అది ఎట్లాగూ ఎవ్వరు ఆపినా ఆగదు, అది నువ్వు నేను ఎవరు ఆపినా ఆగది. మనం ఏం చేయాలి, వాళ్ళ నుంచి పని చేయించుకోవాలి. ముళ్ళుగర్రె కదా పెట్టి పొడిచినట్టు, దున్నపోతులను పొడిచినట్టు పొడుచుకుంటూ పని చేయించుకోవాలనేది రైతుల అవగాహన. అందుకే వాళ్ళు రైతులు అట్లా చెప్తా ఉంటారు. ఆ ప్రకారంగా మనం ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ స్థానికం తర్వాత చేస్తారట. లోకల్ బాడీ స్థానికమే దిక్కు లేదు, ఆ స్థానికం ఎప్పుడైతుందో తెలియదు, వీళ్ళకు క్లారిటీ లేదు. నిజంగా చెప్పాలంటే ఎంత దరిద్రమైనటువంటి సిచ్యువేషన్లు ఉన్నారంటే ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ ముఖ్యమంత్రికి రానటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి వచ్చింది. ఎందుకోసం అంటే దేంట్లో తృప్తి లేదు, ఒక ఎక్కి కూర్చున్న సీట్ల తప్ప, ఆ సీటులో తప్ప ఇంకెళ్ళ తృప్తి లేదు. ఇక్కడ జనరల్గా ఎట్లుంటుందంటే ప్రజల ఆదరణ ఉంటే కూడా తృప్తిగా ఫీల్ అవుతారు. జనరల్గా నాయకులకు ఎట్లుంటుందంటే ప్రజాదరణ ఉంటే ఆ సాల్లే ఎవడెట్లా పోతే నాకెందుకు, నన్నైతే ప్రజలు ఇష్టపడతారు, జననాయకుడు అనే పేరు వచ్చింది అని చెప్పి అట్లా తృప్తి పడతారు. ప్రజలల్లో ఆదరణ లేకపోయా నిన్ను అనుసరించి నీకు అనుచరులుగా ఉండాల్సినటువంటి మంత్రులు అంటే వాళ్ళు నిజంగా వాళ్ళు నీకు ఏమంటారు కదా, మినిస్టర్లు సహచర మంత్రులు అయినప్పటికీ నీకు సహచరం లెక్క లేరు వాళ్ళు ఇంకా వేరే చరం లెక్క ఉన్నారు. నిన్ను ఎట్లా చెరబట్టాలని చూస్తున్నారు వాళ్ళు. నిజంగా చెప్పాలంటే నేను ఎట్లా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, ఎప్పుడు దించేయాలి ఎప్పుడు కథం పట్టాలని చూస్తారు పక్క పొంటోళ్ళు. అందుకే ఇక్కడ పక్క నుండి వాళ్ళు చక్కగా చూడరు, ప్రజలు పట్టించుకుంటలేరు, ప్రతిపక్షం నిన్ను గంజిలీగని తీసి పడేసినట్టు తీసి పడేస్తుంది. అసలు నీకు ఎక్కడ తృప్తుందో నాకైతే తెలుస్తలేదు. కనీసం ఇంట్లోన్నా ఉన్నదా అని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటారు. వదినమ్మ నన్న జర మంచిగా చూసుకుంటుందా, లేకపోతే వదినమ్మ కూడా ఏ గింతేనా నువ్వు అని అంటుందా అని ఇలా ఇది సోషల్ మీడియా కామెంట్లు. ఇది పర్సనల్గా నేనేం చేస్తానని నాకు అవసరం లేదు, నాకు ఏ పంచాయతీ లేదు, ఏ తగాదా లేదు. కాకపోతే ఆ లాస్ట్కి ఆ పరిస్థితి కూడా ఉన్నదేమో, అసలు ఏంది అసలు ఎవరు పట్టించుకుంటారు ఈయనను అనే కాడికి వచ్చేసింది. ఇక చూడురి, లోకల్ బాడీ ఎన్నికల తర్వాత రాష్ట్ర కేబినెట్ ప్రక్షాళన చేయాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. పనితీరు సరిగా లేని మంత్రులను పక్కన పెట్టి వారి స్థానంలో కొత్త వారిని తీసుకోవాలని ప్లాన్లో ఉన్నట్టు సమాచారం. అజారుద్దీన్ని కేబినెట్లోకి తీసుకోవడంతో ఇంకా 2 స్థానాలు ఖాళీగా ఉంటాయి. అప్పుడే ఆ స్థానాలు కూడా భర్తీ చేయాలని హైకమాండ్ యోచిస్తోంది. అలా కాకుండా 2 స్థానాల కోసం మళ్ళీ విస్తరణ వల్ల సామాజిక సమీకరణాల కూర్పు కష్టంగా ఉంటుంది. అందుకనే ప్రక్షాళన చేసే సమయంలోనే అన్ని వర్గాలకు ప్రయారిటీ ఇవ్వొచ్చని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నట్టు తెలిసింది. పనితీరు ఆధారంగా పదవులు. ప్రస్తుత మంత్రుల భవిష్యత్తు లోకల్ బాడీ ఎన్నికల తర్వాత తేలనుందంటూ అసలు ఈ నలుగురిని కాదు, మొత్తం ఉన్నోళ్ళందరూ తీసి పడేసి కొత్తలను వేసుకుంటే బెస్ట్. నిజంగా చెప్తా ఉండగా రేవంత్ రెడ్డికి ఒకవేళ వీళ్ళెవ్వరు సపోర్ట్ చేస్తలేరు అనుకుంటే వీళ్ళందరినీ దొంగలుగా భావిస్తుండే ఆయన అయితే పక్క.
వీళ్ళందరూ దొంగలని అనుకుంటే కనుక మంచి టీంని పెట్టుకొని కనీసం మిగిలిన 2 ఏళ్ళన్నా పరిపాలన మంచిగా అందిస్తే బాగుంటుంది. అట్టిగా మన్నుదిన పాము లెక్కున్నటువంటి ఆ పాత తరం నాయకులని మంత్రులుగా పెట్టుకొని ఏమనంటే అనుభవం కావాలి. ఏం అనుభవమే? అనుభవం లేని నువ్వే ముఖ్యమంత్రివి కాగా అనుభవం ఉన్న మంత్రులు వచ్చి ఏం ఎడిసేది ఉంది, ఇక్కడ చేసేది ఏమున్నది? తుమ్మల నాగేశ్వరరావు ఆయనకి ఏమన్నా సోయి ఉందా రైతుల పట్ల? ఏమన్నా ఆలోచన ఉందా? రైతులకి మరి రుణమాఫీ చేయకపోతే, రైతు బంధు వేయకపోతే చక్కగా మరి పంటకాలం మళ్ళీ దగ్గరికి వచ్చే మరి ఆ పైసలు ఎట్లా జమ చేసి పెడదాం, 9,000 కోట్లు ఎట్లా, ఈ ముందు ఆలోచన లేనే లేదు. వడ్లు ఎలా తడిసి ధాన్యం నాశనం అయిపోతా ఉంది, పంటలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి వర్షాలకి, ఎక్కడికక్కడ కళ్ళ వడ్లు ఖరాబ్ అయిపోయినాయి. మరి ఆ ధాన్యాన్ని కొంటారా? దాని గురించి మాట ఉన్నదా, ముచ్చట ఉన్నదా? అరే అసలు జోకిన వడ్లను కూడా తీసుకపోనీకి లోడ్లు దించుకుంటలేరు మిల్లర్లు అని చెప్పినాక ఒక పక్క అది అట్లా ఏడిస్తే ఇట్లా పంటలు వర్షాలకు వరదలకు ఖరాబ్ అయిపోయినాయి. మరి వాళ్ళకి పంట సాయం అందించిర్రా? గతంలో జరిగిన అందించిర్రా? ఖమ్మంలో జరిగిన అందించిర్రా? మన కామారెడ్డి మెదక్లో జరిగిన అందించిర్రా? ఇప్పుడు ఇవాళ మహబూబాబాద్లా, వరంగల్లా, అటుపక్క నాగర్ కర్నూలులో జరిగిన పంట నష్టాలను ఎప్పుడన్నా పట్టించుకుంటుర్రా? మరి ఇప్పుడు జరిగినటువంటి ఈ నష్టానికి నిజంగా వాళ్ళకి ఏమైనా ఇస్తారా? గతంలో అయ్యనోడు ఇప్పుడు ఏం చేస్తాడు చూడు. అందుకే ఇలా మొత్తానికి మొత్తం అందరి పక్కకు పెట్టి కనీసం 2 ఏళ్ళ మంచి మంత్రులను పెట్టుకొని వాళ్ళ ద్వారా పరిపాలన చక్కగా అందించి ఏమన్నా పేరు తెచ్చుకుంటే నీకు ఉపయోగం అవుతుంది అనేది నా భావన. ఎందుకంటే ఖరాబ్ చేసుకోవద్దు. ఏరి కోరి తెచ్చుకున్నాం, నెత్తిన పెట్టుకున్నాం, తప్పది భరించాలి. అది ఎప్పటిదాకా టైం అయ్యేదాకా. తర్వాత నువ్వు గుంజి ఎప్పుడు కింద గుంజేస్తావు, ఎప్పుడు కర్ర కాల్స్తావు, ఎప్పుడు వాత పెడతావు, అది నీ ఇష్టం. అది అవకాశం వచ్చినప్పుడు చూసుకో. కాకపోతే ఇలా ఎట్టి పరిస్థితులల్లా పరిపాలన అయితే కొనసాగించాల్సిన టైం ఇంకా ఉంది కాబట్టి ఈ 3 ఏళ్లలో మనకు రైతు బంధు రావన్నా, ఈ 3 ఏళ్లలో మనకు ఇందిరమ్మ ఇల్లు రావన్నా, 3 ఏళ్లలో మనకు రేషన్ కార్డులు సన్నబియ్యం రావన్నా, ఈ 3 ఏళ్లలో తులం బంగారం స్కూటీ అయితే రావాలి కదా, అడగన్నా లేదా? సో అడిగి చేయించుకుందాం అనేది నా భావన. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా నేను చెప్పాల్సింది అది. అయితే ఇక్కడ అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డితో కలిపి 12 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో పనితీరు సరిగ్గా లేని మంత్రులను లోకల్ బాడీ ఎన్నికల తర్వాత పక్కన పెడతారని ప్రచారం ఉంది. ఎందుకంటే కొంతమంది మంత్రులు తమ కేటాయించిన శాఖల్లో ఆశించిన స్థాయిలో పనిచేయట్లేదని విమర్శలున్నాయి. కొందరిపై అవినీతి ఆరోపణలు తీవ్ర స్థాయిలో వచ్చాయి. అలాగే సదరు మంత్రుల అనుచరులు, బంధువుల ఆగడాలు గీత దాటాయని విమర్శలున్నాయి. దీనికి తోడు త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల ఫలితాలు మంత్రుల రాజకీయ భవిష్యత్తుకు అగ్నిపరీక్షగా మారనున్నాయి. మంత్రులు సొంత జిల్లాల్లో Zilla Parishad chairman, municipal chairman, mayor పదవులు కాంగ్రెస్ ఖాతాలోకి రాకపోతే సదరు మంత్రులపై వేటు వేయడం ఖాయం, వేటు పడడం ఖాయం అనే టాక్ ఉంది అంటూ ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే ఇద్దరు బీసీ, ఇద్దరు ఓసీ మంత్రులకు షాక్. ఎందుకు పెట్టారు తెలుసా? ఇద్దరు బీసీ మంత్రులను ఇట్లా పక్కకు పెడితే ఇక ఉన్నట్టే ప్రభుత్వానికి. ఎందుకంటే బీసీలు ఇప్పటికే మామూలు గరంలో లేరు, మామూలు తిక్కలో లేరు. మీరు ఆ పనికి రానటువంటి జీవోని పెట్టి మొత్తానికి మొత్తం రిజర్వేషన్లు ప్రకటింపజేయించి ఎన్నికల కోసానికి పోదామని ఆశావాహులంతా అప్లికేషన్లు పెట్టుకుని వాళ్ళ వాళ్ళ పార్టీలకి అలా అలా అధిష్టానానికి తీరా నామినేషన్లు వేసుకునే టయానికి మీరు పొక్కబెట్టిరు, ఆగం చేసిరు, తూడుపడిసిరు దానికి. అందుకే ఏమైంది, వాళ్ళు వెంటనే విపరీతమైనటువంటి కోపంలో ఉన్నారు. వీళ్లకు పదవులు వస్తే చాలా, ఈ దొంగలు మంచుకుంటే చాలా, మా కష్టం మీద బతికి బట్టగట్టినోళ్ళు ఇవాళ మా కష్టం మీద అధికారం అనుభవిస్తున్న వాళ్ళు, మరి వాళ్ళు బాగుంటే చాలా, మరి మేము మంచిగా ఉండొద్దా, మాకు చూసుకోవద్దా, మమ్మల్ని చూసుకోవద్దా, మాకు అధికారం పంచొద్దా అనే విషయంలో వాళ్ళు తిక్కలు ఉన్నారు. ఇందులోనే ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటిదంటే, బీసీ మంత్రులను ఇట్లా పక్కకు పెడితే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా వ్యతిరేకం అయిపోతారు. ఎందుకంటే ఇప్పటికే బీసీ వాదం అంత స్ట్రాంగ్గా ఉంది. ఎట్టి పరిస్థితులలో బీసీలకు రాజ్యాధికారం రావాలి ఈసారి అని చెప్పేసి అనుకుంటున్నటువంటి తరుణంలో ఇద్దరు బీసీ మంత్రులను పక్కకు పెడితే బొంద పెడతారనే భయం కొద్దీ ఇద్దరు ఓసీలను కూడా కలిపి చూడురు, ఇంకా ఇద్దరు ఓసీ మంత్రులను కూడా కలిపిరు. కేబినెట్ ప్రక్షాళన సమయంలో ఇద్దరు బీసీ వర్గానికి చెందిన మంత్రులు, ఇద్దరు ఓసీ వర్గానికి చెందిన మంత్రులను తప్పిస్తారని ప్రచారం జరుగుతుంది. అయితే అదే సామాజిక వర్గం నుంచి మళ్ళీ కేబినెట్లోకి తీసుకుంటారని తెలుస్తోంది. లేకపోతే ఆయా వర్గాల నుంచి విమర్శలు వచ్చే ప్రమాదం ఉంటుంది. నేను చెప్పకముందే ఉన్నది, నేను అదే చెప్పబోతా ఉన్నా. ఇది చదవకముందే చెప్పిన నేను, ఇది తర్వాత రాసిరు కానీ ఇది నేను చదవకముందే చెప్పిన మీకు. సో ఈ విషయాన్ని గ్రహించిన అధిష్టానం మంత్రి పదవి కోసం లాబింగ్ చేస్తున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ప్రక్షాళన వరకు ఓపిక పట్టండి, అప్పటి వరకు వివాదాల జోలికి వెళ్ళొద్దని సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ప్రక్షాళన సమయంలో ఒకే ఫ్యామిలీకి ఒకే మంత్రి పదవి అనే కండిషన్ పెట్టి ఆశావాహులను మంత్రివర్గంలోకి తీసుకుంటారు. మంత్రివర్గం నుంచి బయటకు వచ్చిన వారిని ఏఐసిసి పదవులు ఇస్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే ప్రక్షాళన సమయంలో మంత్రి పదవి ఇవ్వాలని పార్టీలో కీలక బాధ్యతలు చూస్తున్న ఓ నేత లాబింగ్ చేస్తున్నట్టు ప్రచారం అంటూ ఇక్కడ నిరీక్షణలో ఆశావాహులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే తనకు మంత్రి పదవులు వస్తాయని బోధన్ ఎమ్మెల్యే తెలుసు కదా మనందరికీ Sudarshan Reddy, Ibrahimpatnam MLA Malreddy Rangareddy, Munugode MLA Rajagopal Reddy, Mancherial MLA Prem Sagar Rao ఆశపడ్డారు. కానీ ఈ ప్రేమ్ సాగర్ రావు ఎట్లున్నాడో అన్న బాగలేడని చూసినాం మనము. చాలా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు, ట్రీట్మెంట్ నడుస్తూ ఉందని చెప్పి చూసినాం మనం. కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, సో మంచిర్యాల ఎమ్మెల్యే అసలు బాగలేడని విన్నాం మనం. చాలా ఫోటోలు కూడా చూసినాం. ఈవెన్ మనులు అంటే మంత్రులు, ముఖ్యమంత్రి కూడా పోయి చూసి వచ్చినట్టుగా కనిపించింది నాకు. సో కానీ సామాజిక మంచిగా రావాలి, మంచిగా కోలుకోవాలి, అన్న కూడా మంత్రి పదవి రావాలని కోరుకుందాం. కానీ సామాజిక జిల్లాల సమీకరణాల నేపథ్యంలో వారికి అవకాశం రాలే. దీంతో హైకమాండ్ తమకు అన్యాయం చేసిందని తమ సన్నిహితుల వద్ద వాపోతుంటారు. రాజగోపాల్ రెడ్డి మాత్రం తన అసంతృప్తిని బహిరంగంగానే అనేక సార్లు బయటపెట్టారు. కాగా వీరిలో కొందరిని కేబినెట్ ప్రక్షాళన సమయంలో మంత్రులుగా చేయాలని హైకమాండ్ భావిస్తున్నట్టు సమాచారం. అసెంబ్లీ కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికైన సీనియర్ నటి విజయశాంతి సైతం మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. అలాగే ఎస్టీ వర్గం నుంచి తనకు మంత్రి పదవి ఇవ్వాలని దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ లాబింగ్ చేస్తున్నారంటూ మా విజయశాంతికి ఇంకెందుకే, ఏం చేసిందా విజయశాంతి, ఏమక్కర్నా, చాలు కదా, ఎమ్మెల్సీ ఇచ్చిర్రు అయిపోయింది కదా, పోనీ ఎమ్మెల్సీ ఇచ్చినాక నేను ఏమైనా చేసిందా? ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలలో అక్కడన్నా ప్రచారంలో కనిపిస్తుందా? అసలు పార్టీకి ఆమె కంట్రిబ్యూషన్ ఏంది చెప్పుర్రి? ఎప్పుడో ఏదో చేసిర్రు అని చెప్పి మా తాతలు నేతులు దాగిర్రు అని చెప్పి ఏదో ఉన్నట్టుగా ఆమె ఎప్పుడో ఎంపీ అయిందని, ఎప్పుడో ఏమో చేసింది ఉద్యమంలో అని ఇలా ఆమెకు ఎమ్మెల్సీ పదవి కాక మంత్రి. నేనేమంటా ఉన్నా, ఆమె పార్టీలు తిరిగి తిరిగి వచ్చింది కదా. అరే అండ్ల కష్టపడి, అండ్ల కొట్లాడి, అండ్ల ఉండి కష్టకాలంలో నిలబడ్డటువంటి కార్యకర్తలకు పదవులు ఇవ్వాల్సినటువంటి తరుణంలో గిట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఏమొస్తుంది? ఇంకా ఆమెకే మంత్రి పదవి, మళ్ళీ ఎమ్మెల్సీ చూడు సరిపోదని ఇంకా మంత్రి పదవి కూడా ఇయ్యరు, సరిపోతుంది. అదే ఇంకొకరికి అకామిడేట్ చేస్తే రాదా? పని చేసేటోనికి ఇస్తే సరిపోదా? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అటువంటి వాళ్ళకి ఇస్తే తిరగరా ప్రజల కోసానికి? వాళ్ళు కదా నాయకులు. అరే ఎక్కడెక్కడికి వెళ్ళి పార్టీలోకి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు అని చెప్తారు. నిజంగా చెప్పాలంటే అసలు ఎమ్మెల్సీనే ఎక్కువ వాళ్ళు పార్టీకి ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్లో.
మరి వీళ్ళు పోయి రాలేదంటే వీళ్ళు పోయి వచ్చినా వీళ్ళకు ఒక కమిట్మెంట్ ఉంది, ప్రజల పట్ల ఒక ప్రేమ ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో ప్రజల కోసం ఏదైనా చేయాలని ఆలోచన ఉన్నది. ఏం లేని వాళ్ళని తీసుకొచ్చుకొని ఉత్తగానే పెట్టుకొని ఇలా ఏం చేస్తున్నారు అసలు? ఇంకా చాలామంది ఉన్నారు, చాలామంది పార్టీ కోసం కష్టపడ్డటువంటి నాయకులు ఎక్కడెక్కడనో ఉన్నారు. వాళ్ళందరికీ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉండంగా కావాలని మళ్ళా ఒక్కలకు ఒక్కటి కాక మళ్ళీ రెండు రెండు డబల్ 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 పదవులు. ఎమ్మెల్సీ సరిపోదని విజయశాంతి అక్కకు మళ్ళా మంత్రి పదవి కూడా ఉందట. ఇక ఇప్పుడు అంత ఉద్ధరిస్తుంది, ఇక మళ్ళీ తర్వాత అంత ఉద్ధరిస్తుందా అని ప్రజలు అనుకుంటా ఉన్నారు.